Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ప్రజెంట్ మీ గురించి మీ పర్సన్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి, కరెంట్ ఫీలింగ్స్ అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ వ్యక్తి మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా, మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ గురించి, మీ రిలేషన్ అనేది ఎండ్ చేయాలి పూర్తిగా అనుకుంటున్నారా, లేదంటే యాక్షన్ తీసుకోవాలి మళ్ళీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనే ఆలోచనలు ఏమైనా ఈ వ్యక్తికి ఉన్నాయా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మనకి wheel of fortune starting card, the moon, the world card, three of swords, two of wands, four of wands, nine of pentacles, seven of swords, strength, queen of cups, the chariot, five of cups, queen of pentacles, nine of swords, ten of wands. Bottom of the deck, eight of pentacles, king of wands, page of pentacles, ace of pentacles. ఇక్కడ మనకి వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. Pentacles energy. King of wands, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు.
Swords energy, seven of swords, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Cups energy, five of cups, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుంది. ఇక్కడ లెటర్స్కి వచ్చేసరికి ఎం లెటర్ కనిపిస్తుంది, N T W R L D C U P S N ఈ లెటర్ కనిపిస్తుంది, టీ లెటర్ కనిపిస్తుంది, హెచ్ లెటర్ కనిపిస్తుంది, I P letter కనిపిస్తుంది, కే లెటర్. ఈ లెటర్స్ వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ మనకి నెంబర్స్కి వచ్చేసరికి eight number, seven nine four five seven ten two three eighteen ten one eight ఈ నెంబర్స్ వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ మనకి ఫోర్టీన్ సెవెన్ నెంబర్. ఇక్కడ పాస్ట్లో మీ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారంటే చీట్ చేశారు, మిమ్మల్ని చీట్ చేసి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఈ వ్యక్తి మీ ఆలోచనలు అనేవి సెట్ అవ్వవు అని చెప్పి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఇక్కడ ఈ వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు ఫాస్ట్లో అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే అప్పటి వరకు మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసిన వ్యక్తి సడన్గా మీరు ఈ వ్యక్తికి సెట్ అవ్వరు అనే విధంగా మాట్లాడుతూ మీ ఆలోచనలు కూడా ఈ వ్యక్తి ఆలోచనలకి సెట్ అవ్వవు అని చెప్పి మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు అనేది కూడా కొంతమంది విషయంలో కనిపిస్తుంది అనమాట. అలాగే కొంతమంది విషయంలో ఇక్కడ ఎక్కువగా మనీ మైండ్ సెట్ ఉండడం వల్ల రిలేషన్స్ అనేవి ఎక్కువగా మెయింటెనెన్స్ చేయడం వల్ల కూడా ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయారు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. నైన్ ఆఫ్ పెంటికల్స్, ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే మనీ గురించి ఆలోచించే వ్యక్తి, మనీ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మనీ గురించి ఈ వ్యక్తి ఎవరిపైన అయినా కూడా చాలా ఈజీగా డిపెండ్ అయిపోయి ఉండే వ్యక్తి. పాస్ట్లో ఈ వ్యక్తికి మీరు కూడా చాలా వరకు కొంతమంది విషయానికి వచ్చేసరికి మనీ పరంగా ఇన్వెస్ట్ చేశారు అనేది కూడా కనిపిస్తుంది. మీ విషయంలోనూ కూడా ఈ వ్యక్తి మనీ పరంగా డిపెండ్ అయి ఉన్నారు. ఈ వ్యక్తి ఏంటంటే ఎవరు తనకి మనీ పరంగా ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారు అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటే వాళ్ళ లైఫ్లోకి ఒక ఛాన్స్ అనేది తీసుకుని వెళ్ళిపోయే బిహేవియర్ ఉన్న వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. అంటే తనకి మనీ మాత్రమే ఇంపార్టెంట్ అని చెప్పి అనుకునే వ్యక్తి అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. మనీ మైండ్ సెట్ అంటే తను ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను హ్యాపీగా ఉంటే చాలు, తన లైఫ్లో తను ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఉంటే సరిపోతుంది. తను ఎవరినైనా కూడా చాలా ఈజీగా దూరం పెట్టేస్తారు. ఎమోషన్స్తో తనకి పని లేదు. తనకు కావాల్సింది ఏంటంటే మనీ. మనీకి మాత్రమే పూర్తి ప్రయారిటీ ఇచ్చే వ్యక్తి వ్యక్తి ఇంకా ఎటువంటి రిలేషన్స్కి కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి కాదు. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి విషయానికి వచ్చేసరికి ఈ వ్యక్తి ఫ్యామిలీ మెంబర్స్కి వచ్చేసరికి కూడా సేమ్ ఒకే మైండ్ సెట్.
కొంతమంది విషయానికి వచ్చేసరికి అంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడ మనీ గురించి ఎక్కువగా ఆలోచించి ఇక్కడ ఈ వ్యక్తి మీ రిలేషన్ని కూడా యాక్సెప్ట్ చేయకపోవడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. దానివల్ల కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టారు. అలాగే ఇక్కడ కెరియర్ గురించి, సొసైటీ గురించి ఇలాంటి కొన్ని విషయాల కారణంగా ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్ అనేది స్టార్ట్ చేసినప్పుడు అవేమి కూడా ఈ వ్యక్తి ఆలోచించలేదు. బట్ ఎప్పుడైతే మీరు కమిట్మెంట్ అనేది అడగడం స్టార్ట్ చేశారో ఈ వ్యక్తి ఇవన్నీ కూడా ఆలోచనలు అనేవి చేశారు. చేసి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు. అంటే ఈ వ్యక్తికి తెలుసు అనమాట తన ఫ్యామిలీ అనేది మీ రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేయదు, ఆ ఛాన్స్ అనేది లేదు అనేది ఈ వ్యక్తికి తెలిసినా కూడా స్టార్టింగ్లో ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి నమ్మించారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే రిలేషన్ పరంగా మీకు కమిట్మెంట్ ఇస్తారు అని చెప్పి నమ్మకం అనేది కలిగించారు అనేది కూడా కనిపిస్తుంది కొంతమంది విషయంలోని. బట్ తర్వాత ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ తన ఫ్యామిలీతో ఎటువంటి డిస్కషన్ అనేది చేయకుండా, ఎటువంటి ఆర్గ్యుమెంట్ అనేది కూడా చేయకుండా మీ విషయంలో చాలా సైలెంట్గా ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయారు. సడన్గా వాళ్ళ ఫ్యామిలీ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పి కొంతమంది విషయంలో అయితే ఇది కూడా కనిపిస్తుంది అనమాట. కొంతమంది విషయంలో ఏంటంటే ఈ వ్యక్తి తనంతట తను మనీ మైండ్ సెట్ తోటి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, మీరు ఏ రకంగా కూడా ఈ వ్యక్తికి సెట్ అవ్వరు అని చెప్పి పాస్ట్లో ఇలాంటివి అయితే మీ ఇద్దరి మధ్యన కూడా జరిగాయి అనమాట. ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కూడా మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్, ఇక్కడ తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాక్సిక్ బిహేవియర్ ఉన్న పర్సన్స్. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలోనే టాక్సిక్గానే బిహేవియర్ చేశారు. అంటే ఇక్కడ మీ గురించి ఈ వ్యక్తి ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించలేదనమాట. మీరు ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి ఒక రకంగా ఈ వ్యక్తి మీ చెడునే కోరుకున్నారు అనేది కూడా కనిపిస్తుంది. అంటే మీరు ఈ వ్యక్తి వల్ల ఎంత ఎమోషనల్ అయిపోతారో, ఫైవ్ ఆఫ్ కప్స్. ఎమోషనల్ పరంగా మీరు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేరు, చాలా బోర్డన్గా మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేస్తారు. టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఆ బాధ అనేది మీరు భరించలేరు. ఎమోషనల్గా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేరు, బ్యాలెన్స్ చేసుకోలేరు. క్వీన్ ఆఫ్ కప్స్, ఇలా ఈ వ్యక్తికి అర్థమైనా కూడా మిమ్మల్ని చూసి ఇలా ఈ వ్యక్తికి తెలిసినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం అనేది చూసుకున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీకు అంటే ఒక రకంగా ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో టాక్సిక్గానే బిహేవియర్ చేశారు. అంటే ఎవరో మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేయడం కాదు, మీరు ఎవరినైతే నమ్మారో, ఎవరైతే మీ లైఫ్ అని చెప్పి అనుకున్నారో వాళ్ళే మిమ్మల్ని బాధ పెట్టారు, వాళ్ళే మీ చెడును కోరుకున్నారు, మీ విషయంలో వాళ్ళే మీ విషయంలో వాళ్ళే టాక్సిక్గా బిహేవియర్ చేశారు. ఇక్కడ ఫ్రెండ్స్ అయినా కూడా ఎటువంటి రిలేషన్ వాళ్ళైనా కూడా మీరు ఎవరిపై అయితే ఎక్కువగా హోప్స్ పెట్టుకున్నారో, ఎవరిని ఎక్కువగా నమ్మారో వాళ్ళే మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేశారనమాట. అంటే మీ వెనకతల మీ గురించి బ్యాడ్గా చెప్పడం కానీ, లేదంటే మీ చెడును కోరుకోవడం కానీ, మీరు ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి మీ లైఫ్ అనేది స్టక్ చేసి మిమ్మల్ని దూరం పెట్టి వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళు చూసుకోవడం కానీ ఇలాంటివి కూడా చేశారు అనేది కనిపిస్తుంది. వీళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. ఎవరినైతే మీ మనసులో తలుచుకుని చూస్తున్నారో ఈ రీడింగ్ ఆ వ్యక్తి అనమాట. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి లైఫ్లో చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ఇక్కడ చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. Nine of swords. Me person ఏంటంటే కెరియర్ గురించి ఎంత ఆలోచించారో అంటే తను మనీ మైండ్ సెట్తో ఉన్నారు కదా పాస్ట్లో, బట్ ఇప్పుడు కెరియర్పై తను ఫోకస్ అనేది చేయలేకపోతున్నారు. చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. తను ఎంత బిజీగా ఉన్నా కూడా తను ఏంటంటే ఎమోషనల్గానే ఫీల్ అవుతున్నారు అనేది అయితే ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు, ఇక్కడ మనీకి వాల్యూ ఇచ్చారనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి తన కెరియర్లో ఎంత బిజీగా ఉన్నా కూడా ఇక్కడ కెరియర్ గురించి కూడా ఆలోచించకుండా ఎమోషనల్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు మీ విషయంలో మిమ్మల్ని తలుచుకుని అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో ఎవరిని గురించి అయితే మిమ్మల్ని దూరం పెట్టారో the chariot, ఇప్పుడు వాళ్ళే మీ పర్సన్ని చీట్ చేస్తున్నారు. Seven of swords. Me person ఏది చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. మీ పర్సన్ని వాళ్ళు కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పాస్ట్లో కొంతమంది విషయానికి వచ్చేసరికి తన లైఫ్లో ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మదర్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, మీ పర్సన్ని ప్రేమతో కంట్రోల్ చేసి ఇక్కడ మీ రిలేషన్ విషయంలో ఎటువంటి కమిట్మెంట్ ఇవ్వకుండా కూడా చేసినట్టు కనిపిస్తుంది కొంతమంది విషయంలోని. బట్ ఇప్పుడు ఏంటంటే పాస్ట్లో ఈ వ్యక్తిని ప్రేమతో కంట్రోల్ చేశారు, బట్ ఇప్పుడు ఈ వ్యక్తితో చాలా రూడ్గా బిహేవియర్ చేస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తి వాళ్ళ మాటలే వినాలి, వాళ్ళ కంట్రోల్లో ఉండాలి, వాళ్ళు ఏది చెప్తే అదే వినాలి, వాళ్ళకి భయపడాలి. ఇలాంటి బిహేవియర్ అనేది ప్రజెంట్ మీ పర్సనల్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నారు ప్రజెంట్ ఎనర్జీస్లోని అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు. ఇక్కడ అంటే పాస్ట్లో వాళ్ళు మీ పర్సన్ ఆలోచనలు అనేవి ఒకే రకంగా ఉండేవన్నమాట. వాళ్ళ బిహేవియర్ అనేది కూడా ఒకే రకంగా ఉండేది. కానీ ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్ వాళ్ళవి కూడా ఆలోచనలు అనేవి చేంజ్ అయిపోయాయి. ఒకే మాట మీద ఉండకుండా ఇద్దరి మధ్యన కూడా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతున్నాయి. అంటే వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు, మీ పర్సన్ మాటలు లెక్క చేయట్లేదు, మీ పర్సన్కి వాల్యూ ఇవ్వట్లేదు. ఇవైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ వ్యక్తి సిచ్యువేషన్ అనేది చాలా బోర్డన్గా ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. Ten of wands.
అంటే తన లైఫ్లో ఇంకా గిల్టీగా ఫీల్ అవుతారనమాట. చాలా రిగ్రెట్గా, అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి ఈ వ్యక్తి అయితే ఎమోషనల్ అయిపోతారు అనేది కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే ఈ వ్యక్తికి ఏంటంటే తన్ని ఎవరైతే చీట్ చేస్తున్నారో వాళ్ళ నిజ స్వరూపాలు అనేవి మీ పర్సన్కి తెలుస్తున్నాయి అనమాట. అంటే పాస్ట్లో వాళ్ళు ప్రేమతో మీ పర్సన్ని కంట్రోల్లో పెట్టుకున్నప్పటికీ కూడా ఇప్పుడు మీ పర్సన్ విషయంలో వాళ్ళు చేసే బిహేవియర్ అనేది టాక్సిక్ బిహేవియర్ అనేది అయితే ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతున్నట్టు కనిపిస్తుంది. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ అవుతున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే మనకి త్రీ ఆఫ్ సోర్స్ కనిపిస్తుంది. పాస్ట్లో ఏంటంటే మీరు ఈ వ్యక్తి విషయంలో చాలా బర్డన్గా ఫీల్ అయ్యారు. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కూడా ఈ వ్యక్తి గురించి మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు, అంటే తన లవ్ గురించి మీరు ఎంత ప్రాధేయపడ్డారు అనేది కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత చీట్ చేసినా కూడా, ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినా, చూస్తున్నారు కదా three of swords, queen of cups, emotional అయిపోయినా కూడా, అంటే ఈ వ్యక్తి చేసే చీటింగ్కి, ఎందుకంటే అప్పటి వరకు కూడా ఈ వ్యక్తి మీ విషయంలో చాలా ప్రేమగా ఉండి సడన్గా అంటే తన అవసరాల కోసం మిమ్మల్ని యూజ్ చేసుకుని, ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా తన అవసరాల కోసం మీపై డిపెండ్ అయి ఉండి సడన్గా ఈ వ్యక్తి ఏంటంటే మీరు సెట్ అవ్వరు, మీ ఆలోచనలు అనేవి సెట్ అవ్వట్లేదు అని చెప్పి ఎప్పుడైతే మిమ్మల్ని దూరం పెట్టారో మీరు చాలా ఎమోషనల్ అయిపోయారు కదా ఫాస్ట్లో. బట్ ఇప్పుడు అవే తలుచుకుంటున్నారనమాట. అంటే ఎప్పుడు కూడా మీరు ఈ వ్యక్తిని బాధ పెట్టాలి అని చెప్పి మీరు అనుకోలేదనమాట. ఎంత ఈ వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టినా మీరు చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నా కూడా ఈ వ్యక్తి గురించే మీరు ఎదురు చూస్తూ ఉండేవారు. అంటే మీ కెరియర్ని కూడా మీరు పక్కన పెట్టి ఈ వ్యక్తి కోసమే మీరు ఎమోషనల్ అవుతూ ఉండేవారు. ఈ వ్యక్తి గురించే మీరు వెయిటింగ్ ఎనర్జీ, అంటే తను మీతో మాట్లాడతారు, తను మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇస్తారు, మళ్ళీ మీకు దగ్గర అవుతారు. The chariot, two of wands, ఈ విధంగానే మీరు ఆలోచనలు అనేవి చేసేవారు అనమాట. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అని తెలిసినా కూడా. స్ట్రెంగ్త్ కార్డు, అంటే ఎప్పుడు కూడా మీ పర్సన్ విషయంలో మీరు రూడ్గా బిహేవియర్ చేయలేదు, తన్ని కంట్రోల్ చేయాలి అని చెప్పి అనుకోలేదు, అంటే మీ గ్రిప్లో పెట్టుకోవాలి అని చెప్పి మీరు అనుకోలేదన్నమాట. మీకు అటువంటి అవకాశాలు ఉన్నా కూడా, అంటే మీ పర్సన్ విషయంలో మీరు టాక్సిక్గా బిహేవియర్ చేసే ఛాన్స్ అనేది మీకు ఉన్నా కూడా. The moon, ఈ వ్యక్తిని అందరి ముందు కూడా బ్యాడ్గా చూపించే అవకాశం మీకు ఉన్నా కూడా ఎప్పుడు కూడా అటువంటి ఛాన్స్ అనేది మీరు తీసుకోలేదు. మీ విషయంలో మీ చెడుని ఈ వ్యక్తి కోరుకున్నా కూడా మీరు ఈ వ్యక్తి చెడుని ఎప్పుడు కూడా కోరుకోలేదు అని ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు.
చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. పాస్ట్లో ఏదైతే జరిగిందో అదంతా కూడా తలుచుకుంటూ the chariot మిమ్మల్ని దూరం పెట్టినందుకు ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. ఒకవైపు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు మీలాంటి పర్సన్ని దూరం చేసుకున్నందుకు. The chariot చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది మిమ్మల్ని దూరం పెట్టినందుకు. ఇప్పుడు అర్థమవుతుందన్నమాట పాస్ట్లో మీరు మీ పర్సన్ గురించి ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో, ఎంత బోర్డన్గా మీరు ఆ బాధ అనేది భరించారో ఇప్పుడు ఈ వ్యక్తికి తెలిసి వస్తుంది అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీ పర్సన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అది మీరే. మీరు తప్ప మీ పర్సన్ని ఇంకా ఎవరు కూడా అర్థం చేసుకోలేరు అనే విధం అనేది ఇప్పుడు అర్థమైందనమాట ఈ వ్యక్తికి. టూ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇప్పుడు తను ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ గురించి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. యాక్షన్ మూమెంట్ అనేది రాలేదు కానీ వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే వెయిటింగ్ చేస్తున్నారు మీ రిలేషన్లోకి రావాలి అని చెప్పి కింగ్ ఆఫ్ వ్యాండ్స్, కానీ తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేశారు. నిజానికి ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లో ఏవైతే జరిగాయో ఇప్పటి వరకు కూడా వాటిలన్నింటినీ కూడా ఎండ్ చేసి the world card దూరం పెట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి అనే ఆలోచన ఈ వ్యక్తికి ఉన్నప్పటికీ కూడా ఆ ఛాన్స్ తీసుకోవడానికి ఇంకా వెయిటింగ్లో ఉన్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది ఎక్కువగా, అంటే తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. కానీ ఇప్పటికే ఈ వ్యక్తికి అర్థమైంది మీరే మీ పర్సన్కి కరెక్ట్ పర్సన్, మీ పర్సన్ని మీరు తప్ప ఇంకా ఎవరు కూడా అర్థం చేసుకోలేరు, మీ పర్సన్ మీకు తప్ప ఇంకా ఎవరికి అర్థం అవ్వరు అనే విషయం కూడా ఈ వ్యక్తికి క్లారిటీ వచ్చిందనమాట. తను ఎవరితో లైఫ్ లాంగ్ ఉంటే తన లైఫ్ అనేది బాగుంటుందో ఈ వ్యక్తికి ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు మీతో ఉంటేనే తన లైఫ్ అనేది బాగుంటుంది అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. మీరే మీ పర్సన్కి కరెక్ట్ పర్సన్ అని చెప్పి ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి వెయిటింగ్ ఎనర్జీ అనేది కనిపించింది, యాక్షన్ మూమెంట్ అనేది కనిపించలేదు కనుక. స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది, హ్యాంగ్డ్ మ్యాన్. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్, ఆల్రెడీ మీ పర్సన్ లైఫ్లో వేరే పర్సన్స్ అయితే ఉన్నారనమాట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, లేదంటే రొమాంటిక్ పర్సన్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. వేరే పర్సన్స్ అయితే మీ పర్సన్ లైఫ్లో ఉన్నారు, అదైతే కనిపిస్తుంది అనమాట. దాని గురించి ఈ వ్యక్తి ఏంటంటే స్టక్ ఎనర్జీలో ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా వెయిటింగ్లో కనిపిస్తున్నారు ఈ వ్యక్తి. చూసారా, సేమ్ మళ్ళీ మనకి టూ కార్డ్స్.
కానీ మీ ఆలోచనల్ని ఈ వ్యక్తి డైవర్ట్ చేయలేకపోతున్నారు. మీకు సంబంధించిన ఆలోచనలు అనేవి ఈ వ్యక్తిని డిస్టర్బ్ చేస్తున్నాయి. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి, కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు. ఎందుకంటే యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే ఇక్కడ మీరు మిమ్మల్ని చూస్ చేసుకుని యాక్షన్ తీసుకోవాలి అని ఉంది. బట్ ఇక్కడ వాళ్ళ గురించి ఈ వ్యక్తి ఏంటంటే ధైర్యం చేయలేకపోతున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు కనుక ఈ స్టక్ ఎనర్జీ నుంచి స్టెప్ తీసుకోవాలి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కనిపిస్తుంది. చాలా ఎమోషనల్ అవుతున్నారు. సేమ్ మనకు అవే కార్డ్స్ వస్తున్నాయి. నైన్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి తన లైఫ్లో ఏవైతే కోల్పోయారో వాటిలన్నింటినీ ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే యాక్షన్ తీసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఎందుకంటే ఈ వ్యక్తి లైఫ్ అనేది చాలా నిరాశతో, చాలా లోన్లీతో ఉన్నారు అనేది కనిపిస్తుంది. ఏస్ ఆఫ్ కప్స్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి అన్కండిషనల్ లవ్తో మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నట్టు మనకు కనిపిస్తుంది అనమాట. మీకు నమ్మక ద్రోహం చేసినందుకు మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, ఈ వ్యక్తి విషయంలో మీరు ఎలా ఉన్నారో అనేది కూడా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. ఎందుకంటే మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా సీరియస్గా కోపంతో ఉంటారు ఈ వ్యక్తి విషయంలో. మీరు అంత ఫాస్ట్గా ఈ వ్యక్తిని అయితే యాక్సెప్ట్ చేయరు. ఇవన్నీ కూడా ఆలోచించుకునే ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ యాక్షన్ మూమెంట్ అనేది చెయ్యాలి అని ఉన్నా కూడా ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే స్ట్రాంగ్గా తన్ని తను కంట్రోల్ చేసుకుంటున్నారు అనేది కనిపిస్తుంది. కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్ అవుతున్నారు, బట్ బయటకి ఏంటంటే స్ట్రాంగ్గా కనబడడానికే ట్రై చేస్తున్నారు ఈ వ్యక్తి. బట్ మీ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి, మళ్ళీ రీవర్క్ చేయాలి అనేది ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. మీకు దగ్గర అవ్వాలి. ఇక్కడ ఎక్కువగా మనకి ఏంటంటే seven months seven weeks time పడుతుంది అనమాట the chariot మళ్ళీ మిమ్మల్ని మీట్ అవ్వడానికి, మళ్ళీ మీకు దగ్గర అవ్వడానికి. పాస్ట్లో ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టారు, మళ్ళీ ఇప్పుడు మీకు దగ్గర అవ్వాలి అని అనుకుంటున్నారు. The lovers card. Present me energies ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకోవచ్చు. ప్రజెంట్ మీరు ఏంటంటే ఏవైతే పాస్ట్లో మీ పర్సన్ గురించి కొన్ని గోల్స్ రీచ్ అవ్వలేకపోయారో, సాధించలేకపోయారో వాటిలన్నిటిపైన మీరు ఫోకస్ పెట్టారనమాట. మీరు మీ గోల్స్ అనేది రీచ్ అవ్వాలి. మీ లైఫ్లో మీరు ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాటిని సాధించాలి అనే ఎనర్జీస్లో ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా మీరు డివైన్కి కనెక్ట్ అయి ఉన్నారనమాట, యూనివర్స్కి కనెక్ట్ అయి ఉన్నారు. ఎక్కువగా మీరు మెడిటేషన్ చేస్తున్నారు, ఇక్కడ టెంపుల్స్కి వెళ్ళడం కానీ ప్రేయర్స్ చేయడం కానీ ఎక్కువగా పాజిటివ్గా ఉండడానికే ట్రై చేస్తున్నారు. ఏదైతే ఎండ్ అయిపోయిందో మీ లైఫ్ అది మళ్ళీ మీరు గ్రోత్ చేసుకోవాలి, రీబర్త్ చేసుకోవాలి, కొత్తగా మీ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ విధంగా స్టక్ అయిపోకూడదు, ఎండ్ అయిపోకూడదు అనే విధంగా మీరు ఆలోచనలు అనేవి చేస్తున్నారు.
చాలా హార్ట్ఫుల్గా మీరు ఏంటంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ గురించి వెయిటింగ్ చేస్తున్నారు. మీరు యూనివర్స్ పైన మీరు ఆ భారం అనేది వేశారు, డివైన్కి కనెక్ట్ అయి ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ప్రతి మూమెంట్కి మీరు డివైన్కి కనెక్ట్ అయి ఉన్నారు, ప్రతి మూమెంట్కి కూడా మీరు డివైన్కి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నారు. మీరు ఏదైతే సాధించాలి అని చెప్పి అని అనుకుంటున్నారో దానికి సంబంధించి ఎవరో ఒకరిని మీరు హెల్ప్ తీసుకోవడం కానీ, ఎవరో ఒకరిని ఇన్స్పిరేషన్గా మీరు తీసుకోవడం కానీ కనిపిస్తుంది అనమాట. చాలా అవేర్నెస్ అయితే పెరిగింది. అంటే ఎవరిని నమ్మకూడదు, ఎవరిని ఎంతవరకు ఉంచాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా మీకు బాగా తెలిసాయి అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీ ఫ్రెండ్స్ తోటి మీ ఫ్యామిలీ తోటి మీరు ఏంటంటే హ్యాపీగా ఉండడానికే ట్రై చేస్తున్నారు. పాజిటివ్ రిలేషన్స్ అనేవి మీ లైఫ్లో ఉండాలి అని చెప్పి మీరు చూసుకుంటున్నారు. అంటే మిమ్మల్ని మోసం చేసే రిలేషన్స్ కాకుండా మీకు మీ విషయంలో పాజిటివ్గా ఉండే రిలేషన్స్ మాత్రమే మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు యూనివర్స్ బ్లెస్సింగ్స్తో. మీరు ఏదైనా కూడా ఇక్కడ యూనివర్స్ పైన డివైన్ పైన భారం వేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. చాలా ప్రశాంతంగా మీ గురించి మాత్రమే ఆలోచించుకుంటున్నారు ప్రజెంట్ ఎనర్జీస్లోని అనేది అయితే మనకు తెలుస్తుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి, యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.